హాయ్ అందరికీ, welcome back to my channel. మేమైతే ఇంకా మా ఇంట్లో లాస్ట్ రోజు అనమాట ఈ వీడియో. అమ్మ గోంగూర పచ్చడి అయితే చేసింది. ఇక భోజనం అది చేసి బయలుదేరి మా ఇంటికి అయితే వచ్చేసాం. ఇక ఆ రోజు షూట్ చేసిన వీడియో అనమాట ఇది. ఇక గోంగూర పచ్చడి అమ్మ సూపర్గా చేసింది, రోటి పచ్చడి కదా. ఇక దీంట్లోనే కొంచెం అన్నం వేసేసి ఇక మా చెల్లి అయితే అందరికీ ముద్దలు అయితే పెట్టిందనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక కొంచెం బాక్స్లో అయితే మీ బావ కోసం కూడా తీసుకొచ్చాను. చాలా ఇష్టంగా తింటాడు గోంగూర పచ్చడి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇక మా పిల్లలు వీళ్ళంతా కూడా కలిసి ఇంటికైతే వచ్చేసాము. ఇక భోజనం అయితే చేసి ఈ 10 డేస్ ఎలా గడిచిపోయాయో తెలియదు. ఇక ఇంటికి వచ్చిన కాడ నుంచి ఇంట్లో దుప్పట్లు ఇవన్నీ శుభ్రంగా ఉతుక్కొని, ఇక కూలరు ఎండాకాలం కూడా యూజ్ చేయలేదు. కానీ ఉమ్మదనానికి వర్షాలు పడ్డ తర్వాత ఉండలేక ఇక కూలరు మ్యాట్లు అయితే మార్పించాల్సి ఉండి ఇక మార్పిచ్చేసాను శుభ్రంగా. ఉమ్మదనం అసలు ఎంత అంటే ఎండాకాలం కంటే దారుణంగా ఉంది. ఇంకా అందువల్ల ఇక 2 ఇయర్స్ అయిందని చెప్పి ఈ మ్యాట్స్.